నశించాలి కుల హత్యలు, నశించాలి కుల హత్యలు, నశించాలి కుల హత్యలు. ప్రేమికులకు ప్రత్యేక చట్టం, ప్రేమికులకు ప్రత్యేక చట్టం, కుల మతాంతర వివాహాలు చేసుకున్న వారికి ప్రత్యేక చట్టం, కులాంతర
చట్టాన్ని తేవాలి, కులాంతర మతాంతర చట్టాన్ని.
We want justice. We want justice. We want justice.
పోరాడుతాం బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. పోరాడుతాం బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. తీసుకురావాలి రక్షణ చట్టాన్ని వెంటనే. తీసుకురావాలి ప్రేమికులకు రక్షణ చట్టాన్ని వెంటనే.
నశించాలి కులోన్మాదం. తీసుకురావాలి ప్రేమికులకు మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకు ప్రత్యేక రక్షణ చట్టం. తీసుకురావాలి ప్రేమికులకు మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకు ప్రత్యేక చట్టం. జిందాబాద్ సిపిఎం. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిపిఎం. ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలు, మత వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకి రక్షణ చట్టం. ప్రేమించిన వాళ్ళకి, మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి ప్రత్యేక రక్షణ చట్టం. ప్రేమించిన వారికి, మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి రక్షణ చట్టం. జిందాబాద్ సిపిఎం. జిందాబాద్, సిపిఎం. ఆదుకోవాలి రాజశేఖర్ కుటుంబాన్ని. న్యాయం జరిగే వరకు. జిందాబాద్ సిపిఎం. జిందాబాద్, సిపిఎం. నశించాలి కుల దురహంకార హత్యలు. నశించాలి కుల దురహంకార హత్యలు. ఖండించండి పరువు హత్యలను. ఖండించండి పరువు హత్యలను. ఖండించండి పరువు హత్యలను. జిందాబాద్ సిపిఎం. జిందాబాద్.
ఎల్లంపల్లిలో జరిగినటువంటి ఘటన మీద నిన్న సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆధ్వర్యంలో ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులను పరామర్శించినటువంటి తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడితే వాళ్ళు నమ్మలేని నిజాలు బయట పెట్టడం జరిగింది. రాజశేఖర్కి సంబంధించినటువంటి హత్యకు ముందే వాళ్ళ తమ్ముడు చంద్రశేఖరు ఒక అమ్మాయిని ప్రేమించి, ఆ ప్రేమించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్తూ ఉంటే అక్కడి నుండి వాళ్ళని లిఫ్ట్ చేసి వాళ్ళకు కూడా పోలీసులు ఇంతకుముందే మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఆ వాళ్ళను ఈ అమ్మాయిని మర్చిపోకపోతే మీ అంతు చూస్తాం అనేటటువంటి పద్ధతుల్లో అమ్మాయికి సంబంధించినటువంటి పేరెంట్స్ పోలీసు వాళ్ళ ముందల్నే వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. అక్కడి నుండి వచ్చిన తర్వాత కరెక్ట్ ఒక నెల రోజుల తర్వాత మన షాద్ నగర్లో నీతో మాట్లాడేది ఉంది, బయటికి రమ్మని చెప్పేసి రాజశేఖర్ను పిలిపించుకొని అక్కడి నుండి లిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు వెంటనే 100కి ఫోన్ చేయడం జరిగింది. ఈ ఫోన్ చేసిన అనంతరమే పోలీస్ బృందాలు బయలుదేరి వాళ్ళని క్యాచ్ చేసి ఉంటే ఈరోజు రాజశేఖర్ ప్రాణాలతో బయటపడేవారు. కానీ 100 చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ భార్యను పోలీస్ స్టేషన్కి రమ్మని మీరు కంప్లైంట్ రాసి ఇవ్వమని చెప్పేసి ఇదంతా కొద్దిసేపటి తర్వాత దాదాపు నైటే వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఏసీపీ గారు చెప్పేదాన్ని బట్టి చూస్తే వాళ్ళు కరెక్ట్గా ఎక్కించుకున్న తర్వాత వెహికల్లోనే వాళ్ళని హత్య చేసిర్రు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అందుకనే హత్య చేసేటటువంటి సమయానికి ముందే పోలీసులు కరెక్ట్గా స్పందించుంటే ఈరోజు ఆ ప్రాణం బతికేది. ఈ రోజుకి కూడా వాళ్ళు పోలీసులు షాద్ నగర్లో ఉన్నటువంటి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి పేరెంట్ శ్రీరాములు అనేటటువంటి వ్యక్తి ద్వారా వాళ్ళ పైన, వాళ్ళ ఫ్యామిలీ పైన ఒత్తిడి తీసుకొచ్చిరని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే శ్రీకాంత్ అనేటటువంటి ఎస్ఐ కూడా మా కుటుంబాన్ని, ఆ ప్లాన్ని కూడా వేధించిండు, కొట్టిండు అని చెప్పేసి వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. అందుకనే నిన్న ప్రకటించిన దాంట్లో హత్య చేసినటువంటి వాళ్ళను మాత్రమే ప్రకటించారు. ఈ హత్యకు కారకులు కూడా పోలీసులు, మొయినాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి శ్రీరాములు కూడా ఈ ఎఫ్ఐఆర్లో చేర్చాలి. ఎస్ఐకి సంబంధించి ఎవరైతే శ్రీకాంత్ అనేటటువంటి ఎస్ఐ ఉన్నాడో అతను కూడా వాళ్ళకి వేధించిండు అనేటటువంటి చెప్తా ఉన్నారు. వాళ్ళను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలి. వీళ్ళ మీద SC ST atrocity act ప్రకారం ఈ ఎవరైతే వీళ్ళు సహకరించారో సహకరించినటువంటి వాళ్ళ పైన కూడా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలకు పిలిపించినాం. రేపు షాద్నగర్ లో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 142 హత్యలు జరిగిన ఇట్లాంటివి, వాటిపైన నిర్దిష్టంగా ఇలాంటి చర్యలు చేపట్టడం లేదు. ఈ రాష్ట్రంలో కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్లకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇందులో ఉన్నటువంటి ఏ ఒక్క దోషిని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని శిక్షించాలని చెప్పేసి అట్లాగే వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాలి. వాళ్ళ కుటుంబానికి చట్టపరంగా SC ST atrocity act ప్రకారం వచ్చేటటువంటి అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆ కుటుంబం ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రేపటి వరకు, రేపు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. రేపటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించడానికి, ఆ ఊరికి అవసరమైతే చలో ఎల్లంపల్లి కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
కుల దురహంకారమైనటువంటి హత్య, సమాజం అంతా తలదించుకున్నటువంటి హత్య. దేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు కులాల మధ్యన, మతాల మధ్యన పెద్ద ఎత్తున రెచ్చగొట్టి కుల ఉన్మాదాన్ని పెంచి పోషించి హత్యలకు కారణమైనటువంటి ఈ యొక్క వివాదం నిరంతరం పార్లమెంటులో, అసెంబ్లీలో పెద్ద ఎత్తున చట్టాలు తెస్తున్నామని చెప్పి, అసలు అసమానత లేనటువంటి సమాజాన్ని తీసుకొస్తున్నామని చెప్పి ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు చూస్తే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా ఇప్పటికీ దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద అదే రకంగా పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి జరుగుతున్నటువంటి నేపథ్యంలో అరికట్టడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి కావాల్సినటువంటి మరి ఏదైతే నిఘా సంస్థలు ఏ రకంగా పనిచేయట్లేదు. ఈరోజు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పి అంటున్నారు. పేదవాళ్ళని ఆ రకంగా దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, హత్యలు చేసి, అత్యాచారాలు జరుగుతూ ఉంటే ఇప్పటికీ ప్రభుత్వం ఏ రకమైనటువంటి మరి చర్యలకు పూనుకోకపోవడం ఏదైతే ఉందో చాలా దారుణమైనటువంటిది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఈరోజు మరి రాజశేఖర్ హత్య అంటే రాజశేఖరు ఆ యొక్క తమ్ముణ్ణి ప్రోత్సహించిన పేరుతోటి, ఆ నెపంతో ఆ రకంగా ఇంట్లో ఉన్నటువంటి 11 గంటల రాత్రి కనీసం నిద్రిస్తున్నటువంటి సందర్భంలో నిద్ర నుండి లేపి మరి అకస్మాత్తుగా ఆ రకంగా మరి కిడ్నాప్ చేసి మరి ఆ రకంగా నలుగురు వ్యక్తులు వచ్చి పోలీసులమని చెప్పి మరి ఆ రకంగా పోలీసులమని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భార్యని ఆ రకంగా ఏందని చెప్పానంటే ఇక్కడే సిఐ ఉన్నాడు పక్కకు, సిఐ పిలుస్తుండని చెప్పనేసి పేరుతోటి ఆ రకంగా తీసుకెళ్లి మరి అతి క్రూరంగా అతి దారుణంగా ఆ రకంగా దాడి చేయడము, ఆ రకంగా కారులో తీసుకొని వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మరి 100కు ఫోన్ కొడితే ఈరోజు పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు ఏమని చెప్పానంటే ఎక్కడో తీసుకెళ్లి అడవి ప్రాంతాలు తీసుకుపోయి చంపేసారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చాలా అన్యాయం. కారులోనే పెద్ద ఎత్తున చిత్రహింసలు పెట్టడం, ఆ రకంగా తీసుకెళ్లి సజీవంగా ఉండంగానే మరి పెట్రోల్ పోసి తగలబెట్టడం అంటే ఎంత దారుణానికి ఒడిగట్టినటువంటి విషయాన్ని మనం అందరం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు సమాజంలో వయసు వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఈరోజు రాజ్యాంగమే కల్పించినటువంటి హక్కు ఉంది. కానీ ఈరోజు మరి ఇలాంటి వ్యవహారానికి చేస్తున్నటువంటి సందర్భంలో పోలీసు వ్యవస్థ దానికి రక్షణగా ఉండవలసినటువంటి సందర్భంలో ఎస్ఐ శ్రీకాంత్ కానీ అదే రకంగా అక్కడ ఉన్నటువంటి మరి మా శ్రీరామ్ అనేటువంటి కానిస్టేబుల్ ఉద్దేశపూర్వకంగా ఆ యొక్క సంబంధించిన కుటుంబానికి రక్షణ కల్పించవలసిన బదులు ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే పెద్ద మనిషిగా ఉన్నటువంటి కనీసం రాజశేఖర్ని తీసుకెళ్లి ఆ రకంగా దారుణంగా హత్య చేయడం అనేటువంటిది చాలా అన్యాయం. కాబట్టి ప్రభుత్వం వెనువెంటనే ఆ కుటుంబానికి రక్షణ కల్పించవలసిన అవసరం ఉంది. దాంతో పాటు చనిపోయినటువంటి రాజశేఖర్ భార్యకి ఉద్యోగం కల్పించవలసినటువంటి అవసరం ఉంది, ఇల్లు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఇక్కడ అసైన్మెంట్ భూములు వాళ్ళ కుటుంబానికి టెనెంట్ రావాల్సినటువంటి భూములు ఇప్పటికీ భూస్వాములు ఆ రకంగా వాళ్ళ భూములు కేటాయించకుండా ఈరోజు కలెక్టర్ కానీ అదే రకంగా ఎస్పీ గారు కానీ ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి అగ్రవర్ణాల యొక్క దాడి, ఆనాడున్నటువంటి భూస్వాములు ఏదైతే ఉందో టెనెంట్ హక్కు కింద ఉన్నటువంటి భూములని ఇప్పటికీ కాజేసి ఆ రకంగా మరి ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు అదే రకంగా ఆర్టీఓ గారు వచ్చి వాళ్ళ భూముల విషయాలు కానీ అదే రకంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి సంబంధించిన నేరస్తులని కఠినంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఫాస్ట్ కోర్టు ఏదైతే ఉందో దానివల్ల ఆ రకంగా కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకని చెప్పంటే సమాజంలో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని చెప్పాలంటే మళ్ళీ చేసినటువంటి దుర్మార్గులకి ఖచ్చితంగా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు పోలీసు యంత్రాంగం వాళ్ళకి సంబంధించినటువంటి రక్షణ కల్పించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని, అదే రకంగా హత్య చేసినటువంటి సందర్భంగా ఒక దారుణమైనటువంటి హత్యకి గురైనటువంటి రాజశేఖర్ కుటుంబాన్ని ఆ రకంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడో చనిపోయినటువంటి బస్సులో చనిపోయినటువంటి చాలా మందిని ఆ రకంగా ఏంటంటే చనిపోయిన దాని గురించి విచారం వ్యక్తం చేశాడు. కానీ ఇక్కడ నడిబొట్టున, షాద్నగర్ నడిబొట్టున ఆనుకున్నటువంటి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో హత్య జరిగితే కనీసం పరామర్శించకపోవడం ఒక భాగమైతే, ఖండించకపోవడం అనేటువంటి చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి పేదలు, ఇక్కడ ఉన్నటువంటి దళితులు ఎవరి పక్షాన వీళ్ళు నిలబడతా ఉన్నారు, ఎవరికి అనుకూలంగా నిలబడతా ఉన్నారు, ఏమి ఆశించి నిలబడతా ఉన్నారు, మనం అందరం గమనించవలసినటువంటి అవసరం అని చెప్పి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కళ్ళు తెరిచి ఈ యొక్క హత్యని ఖండించాలని, ఆ కుటుంబాన్ని పరామర్శించాలని, వాళ్ళకి సహాయ సహకారాలు చట్టరీత్యా ఆ రకంగా సహకారం అందించాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కలెక్టర్ గారు వెను వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయం చేయాలని చెప్పనేసి, ప్రధానంగా కమిషనర్ ఎస్పీ గారు కానీ వచ్చి వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని, వాళ్ళ ఎవరైతే హత్య చేశారో, హత్యకు సంబంధించినటువంటిది సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.